నీ పేరేంట?
నీ పేరేంటి?
నా పేరు బంతి.
నీ పేరేంటి?
డోలు.
నీ పేరేంటి?
వాటర్.
నీ పేరు?
చీపురి.
నీ పేరేంటి?
బ్యాట్. అయ్యో అమ్మమ్మమ్మమ్మో, నాకు దెబ్బ తగిలింది. అయ్యో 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 అమ్మా, నాకు బాగా దెబ్బ తగిలింది. అయ్యో, నా పేరేంటి మర్చిపోయాను. అయ్యో, నా పేరు ఇప్పుడు ఎవరు చెప్తారు, ఎవరు చెప్తారు, ఎవరు చెప్తారు? డోరు డోరు, నా పేరు మర్చిపోయినా, నా తలకు దెబ్బ తగిలింది, నా పేరు మర్చిపోయినా. నీకేమైనా తెలుసా నా పేరు?
తెవరి తెవరి కేసి వెలువ వెలువ.
వాటరు వాటరు, నా పేరు మర్చిపోయినా, నువ్వైనా చెప్పవా? చీపురు చీపురు, నువ్వైనా చెప్పవా? నా పేరు మర్చిపోయినా.
ఊసి ఊసి నేను ఆడుకునే ఊరుకు. నీ పేరు నాకేం తెలుసు పాప.
ఎవరికి తెలుసు, ఇంకెవరికి తెలుసు నా పేరు? ఎవరికి తెలుస్తలేదు నా పేరు ఎవరికి తెలుసు? బ్యాటు బ్యాటు, నువ్వన్నా చెప్పవా? నా పేరు నేను మర్చిపోయినా.
అయ్యో, నీ పేరు నీకు తెలియదా? నీ పేరు బంతి, నా పేరు బ్యాటు.
తెలియదు.
నీ పేరు బంతి, నా పేరు బ్యాటు.
ఆహాహా, అయితే నా పేరు బంతి, నా పేరు బంతి, నా పేరు బంతి, నా పేరు బంతి.
నా పేరు బ్యాటు, నా పేరు బ్యాటు, నా పేరు బ్యాటు.
ఇట్లా చెప్పాలా? ఎట్లా అంటారు?